అరకు పార్లమెంట్ రంపచోడవరం నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారానికి ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత సీతపల్లి గ్రామంలో శ్రీ గడి అమ్మవారి దర్శనం అనంతరం ప్రచార ర్యాలీ రథం ప్రారంభించి ఎన్నికలకు శ్రీకారం చుట్టారు ఉమ్మడి పార్టీల ఆధ్వర్యంలో రంపచోడవరం మెయిన్ రోడ్ వరకు భారీ ర్యాలీలో గీత పాల్గొన్నారు అనంతరం ఆమె అంబేద్కర్ సెంటర్ లో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు ఈ సందర్భంగా అడ్డదేగుల మండలం వేటమామిడి వద్ద ఆమె మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో రాక్షస పాలన అంతానికి రంపచోడవరం నియోజకవర్గ ప్రజలు కేంద్రంలో బీజేపీకి రాష్ట్రంలో తెలుగుదేశానికి పట్టం కట్టాలని ఆమె ప్రజలను కోరారు మంచివారిని గెలిపించి ఓటుతో గిరిజనుల జీవితాలు మార్చుకోవాలని పిలుపునిచ్చారు రాష్ట్రంలో సబ్ నిధులు సైతం దారి మళ్లించారని వైసీపీపై విమర్శలు చేశారు రాష్ట్రంలో చంద్రబాబును అక్రమ అరెస్టులు చేసి పవన్ కళ్యాణ్ ను అనేక విధాలుగా ఇబ్బందులు సృష్టించారని ఉమ్మడి కూటమి అభ్యర్థులకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించి రానున్న ఎన్నికలలో అరుగు పార్లమెంట్ ఎంపీగా నన్ను రంపచోడవరం ఎమ్మెల్యే టీడీపీ ఉమ్మడి అభ్యర్థి మిరియాల శిరీషాను గెలిపించాలని పిలుపునిచ్చారు ప్రచారంలో ఉమ్మడి పార్టీలకు చెందిన పలువురు నాయకులు ఉమ్మడి పార్టీల కార్యకర్తలు మహిళా మనులు నియోజకవర్గ ప్రజలు అడుగడుగున కొత్తపల్లి గీతకు మంగళ హారతులతో నిరాజనాలు అందించారు ఈ రోజు అరకు పార్లమెంట్ పరిధిలో ఉన్న రంపచోడవరం అసెంబ్లీ కాన్స్టెన్సీలో పర్యటించడం జరిగింది నామినేషన్ ముందు ప్రతి కాన్స్టిట్యున్సీ వీలున్నంత మండలాలన్నీ కూడా పర్యటించాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది ఆ భాగంగానే ఈరోజు రంపచోడవరం అలాగే గంగవరం అడ్డుగలు కూడా ఇప్పుడు అడదిగల వైరంవరం కూడా టచ్ చేయడం జరుగుతుంది అండ్ మీరు చూస్తున్నారు మీడియా వారందరూ మాతో పాటే ఉన్నారు కాబట్టి చూశారు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు అదే కాదు రెండోది చాలా మంది ఈ కాన్స్టిట్యున్సీలో ఇక్కడున్న అరాచకం గురించి నాకు పర్సనల్ గా కూడా ఫోన్లు చేసి చెప్తున్నారు చాలా మంది భయపడుతూ భయపడుతున్న సందర్భాలు చాలా ఉన్నాయి ఇక్కడ కాబట్టి ఈ రోజు నేను ప్రజలందరికీ ఒకటే వ్యక్తం చేస్తున్నాను అందరూ కూడా ఈ రోజు మనం చూస్తున్నాం ఎలాంటి పరిస్థితుల్లో రోజు అక్రమ మైనింగ్ జరుగుతుంది అక్రమమైన ఇల్లీగల్ గా జనాల్ని ఎలాగ దుర్మార్గపు పరిపాలన చేస్తున్నారు ఈ రోజు గిరిజనులందరినీ కూడా మద్యం పేరుతో డ్రగ్స్ మాఫియాలో మొత్తం చాలా మంది యువతను పక్కదో పట్టిస్తూ ఈలో ఈలో ఈ మధ్యన అంటే మధ్యంలో కూడా నాకు తెలిసిన విషయం ఏంటంటే మత్తు పదార్థాలు కలపడం వలన ఒక కల్ట్ లాగా కొంతమంది జీవితాలు నాశనం చేసుకుంటున్నారు ఆ రంపచడవ నియోజకవర్గంలో దానికి ఎవరెవరు బాధ్యులు అన్నది మీ అందరికీ తెలుసు నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు ఎందుకంటే ఈ ఎలక్షన్లో భాగంగా నేను ఎవరి పేర్లు తీదర్చుకోలేదు కానీ అందరికీ తెలిసిన విషయమే ఇక్కడ ఎలాంటి హత్య రాజకీయాలు జరిగినాయి ఎలా చేశారు ఎవరు ఏం చేస్తున్నారు మీ అందరికీ కూడా క్లియర్గా తెలుసు నేను ప్రత్యేకంగా ఈరోజు వివరించవలసిన అవసరం లేదు కాకపోతే ప్రజలైతే మాత్రం ఇక్కడ ఒక సైలెంట్ రెవల్యూషన్ ఉంది ప్రజలందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఈ దుర్మార్గ ప్రభుత్వాన్ని పెద్ద దించాలి ఎవరైతే గిరిజనులు గుప్పిట్లో పెట్టుకుని నాటకాలు ఆడి ఇక్కడ ప్రజలందరూ జీవితాలతో ఆడుకుంటున్నారో వారిని హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడి నుంచి పారద్రోలాలి అన్న దృఢ సంకల్పంతో ఉన్నారు అలాగే ఈ రోజు చూస్తే మనం ఉమ్మడి అభ్యర్థిగా ఉన్న నన్ను శిరీషా దేవిని ప్రజలందరూ కూడా చాలా ఆశీర్వదించారు అలాగే జనసేన జన సైనికులందరూ మహిళలు అలాగే తెలుగుదేశం కార్యకర్తలు రకరకాల మండలాల నుంచి చాలా మండలాల నుంచి రావడం జరిగింది అలాగే బ్రీ బీజేపీలో ఉన్న ప్రతి కార్యకర్త ఇక్కడికి రావడం జరిగింది అందరూ కలిసి ఈ రోజు ఒక ఉమ్మడి ప్లాట్ఫామ్ మీదకి వచ్చి అందరూ కలిసి పనిచేయడం జరుగుతుంది ఎందుకంటే మనకి ఇప్పుడున్న ప్రభుత్వాన్ని ఎదుర్కోవాలంటే ఎందుకంటే దుర్మార్గపు దారుల్లో నన్ను కూడా చాలా సార్లు అడ్డుకోవడానికి ట్రై చేస్తున్నారు మీటింగ్స్కి వెళ్ళనివ్వకుండా పర్మిషన్స్ విషయంలో ఇబ్బంది పడుతున్న సందర్భాలు ఉన్నాయి ర్యాలీస్ చేద్దని చెప్పి ఇబ్బంది పడుతున్న సందర్భాలు ఉన్నాయి కానీ నేను ఎలక్షన్ కమిషన్ కూడా కొన్ని విషయాల్లో ఆల్రెడీ కంప్లైంట్ పెట్టడం జరిగింది ఎందుకంటే వాళ్ళు ఎందుకు అడ్డుకోవాలనుకుంటున్నారు మన్నం జిల్లాలో జరిగింది ఈరోజు ఇక్కడ అల్లూర్ సీత అల్లూర్ సీతారామరావు జిల్లాలో ఎందుకు అడ్డుస్తుంది అన్న విషయం కూడా నేను ఎలక్షన్ కమిషన్ దృష్టి కూడా తీసుకెళ్ళాను ఖచ్చితంగా ప్రజలైతే బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ రైట్ సో ఉన్న ఈ జన సైనికులందరూ కూడా అడ్డదిగల మండలం నుంచి నాకు మద్దతు తెలపడానికి వచ్చారు మీడియా పరంగా ఇక్కడున్న జన సైనికులందరికీ తెలుగుదేశం కార్యకర్తలందరికీ బీజేపీ కార్యకర్తలందరికీ పేరు పేరు చొప్పున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను అందరం కూడా పీడితులు బిగించి ఉమ్మడి అభ్యర్థులు గెలిపించే వరకు నిద్రపోమని చెప్పి ఈ ప్రతిజ్ఞ తీసుకున్నందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు శిరీషేవి చంద్రబాబు నాయుడు గారి యొక్క వల్ల ఒక సామాన్య మహిళకి ఎమ్మెల్యే టికెట్ ఉమ్మడి అభ్యర్థిగా మన రంపచోడడం నియోజకవర్గంకి ఇవ్వడం జరిగిందండి ఆ విధంగా ఒక సామాన్య మహిళగా ఒక సామాన్య అంగన్వాడి కార్యకర్తగా నా ప్రాంతం అభివృద్ధి కోసం నేను కృషి చేయాలి నా ప్రాంతం కోసం నేను కష్టపడాలి పాటు పడాలనే ఉద్దేశంతో నేను ఈ రాజకీయాల్లోకి రావడం జరిగింది ఆ విధంగానే ఉమ్మడి అభ్యర్థి అటువంటి నన్ను అదేవిధంగా ఉమ్మడి ఎంపీ అభ్యర్థు అనేటువంటి ఎంపీ కొత్తపల్లి గీతమ్మ గారిని కూడా మీరందరూ మనస్ఫూర్తిగా మమ్మల్ని అంగీకరించి స్వీకరించి రాబోయే ఎన్నికల్లో మీరందరూ అధిక మెజారిటీలో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నానండి అంతేకాదు గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నటువంటి నాయకులు మన ప్రాంతాన్ని ఏ విధంగా దోచుకున్నారో మీరందరూ గమనించాలి మీ అందరూ తెలుసు కూడా కాబట్టి ఇలాంటి అరాచక శక్తులందరి చేతిలో నుంచి మన ప్రాంతాన్ని కాపాడుకోవాలంటే కేవలం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే జరుగుతుంది గత పది సంవత్సరాల నుంచి మన నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అనేది అధికారంలోకి రాలేదు ఈసారి ఖచ్చితంగా మన తెలుగుదేశం పార్టీ అదేవిధంగా మన జెండా ఎగరవేయాలనే దృక్పథంతో మేమందరం ముందుకు రావడం జరిగింది కాబట్టి ఇది ఉమ్మడి అయిందినటువంటి మమ్మల్ని జనసేన బీజేపీ తెలుగుదేశం ఉమ్మడిగా మనందరం కలిసికట్టుగా మన ప్రాంతం అభివృద్ధి కోసం పాటు పడాలి మీరు అందరూ కూడా మమ్మల్ని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం